గ్రామాల్లో నెలకొన్న సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హాస్టళ్లలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కోహెడ మండలం శనిగరం చెరువును పరిశీలించి గంగమ్మకి పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని సమస్యలను ప్రజలు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. గుట్ట నుండి వరద నీరు గ్రౌండ్లోకి, హాస్టల్లోకి వస్తుందని తెలిపారు. నీటిని ప్రోక్లైన్ ద్వారా, డ్రైన్ సిస్టమ్ ద్వారా పంపించాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం బీసీ హాస్టల్ను సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి ఆహారం ఎలా ఉంది, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో బోరు కావాలని, టాయిలెట్స్ లో ఇబ్బంది ఉందని చెప్పారు. వెంటనే అధికారులతో మాట్లాడి హాస్టల్లో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని సూచించారు. తంగళపల్లి డబుల్ రోడ్డు నిర్మాణ పనులకు, విద్యుత్ స్తంభాల షిఫ్టింగ్ కు నిధులు మంజూరైనా ఆలస్యం ఎందుకు అవుతుందని అధికారులను అడిగి తెలుసుకున్నారు. మండలంలోని నారాయణపూర్, శ్రీరాములపల్లి, కోహెడ గ్రామాలకు బీటీ రోడ్డు, గొట్లమిట్ట, నారాయణపూర్ మధ్య హై లెవెల్ బ్రిడ్జి మంజూరైందని మంత్రి తెలిపారు.
ఏం కావాలి మీకు? బోర్ కావాలా?
బోర్ కావాలి. ఈ బాత్రూమ్ సరిగా చేయాలి. బాత్రూమ్లు కావాలి, నీళ్ళు కావాలి.
మీ వార్డెన్ ఎవరు? మీ వార్డెన్?